Nandyal జిల్లాలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు రైతులను నిండా ముంచేశాయి. జిల్లాలోని అనేక మండలాల్లో భారీ వర్షాలు, ముసురులతో పెద్ద ఎత్తున పంట దెబ్బతింది. ఏ పొలంలో చూసినా మునిగిన కుళ్ళిన పంటలే కనిపిస్తున్నాయి. జిల్లాలో పదహారు మండలాల్లోని డెబ్బై ఆరు గ్రామాల్లో సుమారు పదివేల హెక్టార్ల పంట వర్షాలకు దెబ్బతింది. మొక్కజొన్న, మిర్చి, పొగాకు, కంది, మినుములు, ఉల్లి, వరి పంటలు నీట మునిగిపోయాయి. మరి కొద్ది రోజులు వర్షాలు తప్పవంటూ వాతావరణ శాఖ చెబుతుంది. దీంతో రైతులు అల్లాడుతున్నారు. ముఖ్యంగా నల్లమల అటవీ గ్రామాల్లో ఎడతెరిపి లేని వర్షాలు పంటలను నిండా ముంచేశాయి. గత ఐదు రోజులుగా వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఇక జిల్లాలోని కొత్తపల్లి మండలంలో ఇరవై నాలుగు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో జనజీవనం స్తంభించింది. ఆత్మకూరు, కొత్తపల్లి, వెలుగోడు, పాములపాడు, బండి ఆత్మకూరు మండలాల్లో యాభై గ్రామాలకు పైగా నీట మునిగాయి. వర్షపు నీరు ఇళ్లలోకి చేరింది. నల్లమల అటవీ ప్రాంతంలోని గిరిజన చెంచుల పరిస్థితి దారుణంగా మారింది. ఇప్పటి వరకు వీరికి ఎలాంటి సహాయం అందలేదు. ఏ అధికారి వారిని పలకరించలేదు. ఐటీడీఏ అధికారులు నిద్రావస్థలో ఉన్నారు. ఇక వర్షాలకు తోడుగా భారీగా ఈదురు గాలులు కూడా వీస్తున్నాయి. దీంతో భారీ వృక్షాలు నేలకూలాయి. విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ఆత్మకూరు మండలం పరిధిలోని నల్లమలలో విద్యుత్ సరఫరా లేదు. రాత్రులు చీకటిలోనే ఇక్కడ గ్రామ ప్రజలు బిక్కుబిక్కుమంటూ ఉంటున్నారు. చెంచుగూడల వైపు అధికారులు దృష్టి పెట్టడం లేదు. జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలతో సుమారు పదివేల ఎకరాల పంట నష్టం వచ్చినట్లు అధికారులు ప్రాథమిక అంచనా వేశారు. ఇది మరింతగా పెరిగే అవకాశం ఉంది. ఇటు కర్నూలు జిల్లాలోనూ భారీ వర్షాలకు ఐదు వేల ఎకరాల పంట దెబ్బతింది. కోత దశకు వచ్చిన పంటను వర్షాలు మింగేశాయని రైతులు ఆవేదన చెందుతున్నారు. వర్షాల వల్ల దెబ్బతిన్న పంట రక్షణ కోసం అధికారులు కొన్ని సూచనలు చేస్తున్నా అవి ఆశించిన ఫలితాలు ఇవ్వటం లేదు. ఇప్పటికే వేల ఎకరాల్లో పంట సర్వనాశనమైంది. దీంతో రైతులు దిక్కుతోచని పరిస్థితులు పడిపోయారు.
కుందు ప్రవాహకం వల్ల హెవీ ఓవర్ఫ్లో అయింది this time. అలాగే మద్దిలేరు వాగు అయింది, ఎద్దులేరు వాగు అయింది, పాలేరు వాగు అయింది. చాలా చోట్ల మనకి పెద్ద పెద్ద స్ట్రీమ్స్, అక్కడి నుంచి చిన్న స్ట్రీమ్స్ కూడా ఓవర్ఫ్లో అయినాయి. ఒక హోలిస్టిక్ అప్రోచ్తో మనం ఫ్రీ ఫ్లో ఆఫ్ వాటర్, తర్వాత ఏదన్నా మనం ఇనండేట్ అయినా కూడా ఇమీడియట్ డ్రైన్ అవుట్ చేయడానికి ఎటువంటి అవకాశాలు ఉన్నాయి అన్నింటినీ హోలిస్టిక్ అప్రోచ్తో ప్రాపర్గా ప్లాన్ చేసి ఫర్దర్ యాక్షన్ తీసుకోవడానికి, అంటే లాంగ్ టర్మ్ అప్రోచ్తో ఇబ్బందులు రాకుండా ఉండడానికి. ఇప్పుడైతే ఇమీడియట్ రిలీఫ్ ఎలాగో ఇస్తాం, లాంగ్ టర్మ్ రిలీఫ్ ఏమి ఇవ్వాలి అన్నది కూడా ఆలోచన చేస్తున్నాం.
నంద్యాల జిల్లా ఆత్మకూరు వ్యవసాయ సబ్ డివిజన్లో వర్షాలకు దెబ్బతిన్న పంటలను పరిశీలించారు జిల్లా కలెక్టర్ రాజ్కుమారి. నల్లకాలువ, కొత్త రామపురం, కరివేన గ్రామాల్లో నీట మునిగిన పంటలు తనిఖీ చేశారు. ఈ ప్రాంతంలో జిల్లాలోనే అధిక వర్షాలు కురిశాయని, నల్లమల అటవీ పరివాహక ప్రాంతంలోని కొండవాగులు, వంకలు, వరదరాజస్వామి ప్రాజెక్టు, సిద్ధాపురం చెరువులను ముంచెత్తినందుకే ఈ పరిస్థితి వచ్చిందని స్పష్టం చేశారు. అన్ని ప్రాంతాల వారీగా ముప్పై శాతం పంట నష్టాన్ని పరిహారంగా నమోదు చేస్తామని, అలాగే క్షేత్రస్థాయిలో తనిఖీ చేసి ఏ ఒక్క రైతు నష్టపోకుండా వివరాలను నమోదు చేయాలని ఆత్మకూరు వ్యవసాయ సబ్ డివిజన్ అధికారులను ఆదేశించారు. ఒక్క ఆత్మకూరు మండలంలోని నాలుగు వేల ఐదు వందల హెక్టార్లలో పంటలకు నష్టం వాటిల్లిందంటే జిల్లాలో మొత్తం మీద భారీగా ఉండవచ్చని ప్రాథమిక అంచనాలో తెలుస్తుందన్నారు కలెక్టర్.